హలో, హాయ్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓంకారం శ్రేయోభిలాషులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఏంటంటే ఈరోజు మనం టాపిక్ వచ్చేసి నిద్రలేని సమస్య. నిద్ర అనేది సాధారణంగా అందరికీ ఉండదండి. నిద్రలేని సమస్యను ఎంతోమంది ఎదుర్కొంటున్నారు. నిద్ర కొందరికి ఇలా పడుకోనే అలా పడుతుంది, వాళ్ళు చాలా అదృష్టవంతులే అండి. జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఈ రోజుల్లో వర్క్ బిజీ కావచ్చు, పని చేసే చోట వర్క్ ప్రెషర్, ఇంట్లో పనులు, ఏంటంటే ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు అండ్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఏంటంటే మనస్సు అనేది, మైండ్ అనేది ఫ్రెష్గా ఉండకపోవడం, ఎప్పుడు ఒక ఆలోచనతో ఒత్తిడికి లోనవడం, ఇలా ఒత్తిడికి లోనవడం వల్ల మనకి ఏంటంటే నిద్ర సరిగ్గా పట్టదు. నిద్ర సరిగ్గా పట్టాలి అంటే ఏం చేయాలి అంటే మన ఆయుర్వేద డాక్టర్లో ధ్యానం చేస్తే బెటర్. ఓంకారం ఆయుర్వేదిక్ మహాగురుజీ రాజు గారు ఏం చెప్తున్నారంటే ధ్యానం చేయడం, దైవ ధ్యానం చేయడం, యోగా చేయడం చాలా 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 ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ధ్యానం చేయడం వల్ల, యోగా చేయడం వల్ల కూడా మన మనస్సు, మైండ్ ప్రశాంతంగా ఫ్రెష్గా అయిపోతాయి. కాబట్టి అప్పటి నుంచి మనం చాలా ఏంటంటే చాలా హ్యాపీగా నిద్రపోవచ్చు. ఎలాంటి నెగిటివ్ థాట్స్ మైండ్లో ఉండవు, మనసులో ఉండవు, రెండు ఫ్రెష్గా ఉంటాయి. కాబట్టి మనసు, మైండ్ మనం అప్పుడు హ్యాపీగా నిద్రపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే రాత్రి పడుకునే ముందు పాలల్లో ఒక గ్లాసు పాలల్లో స్పూన్ పసుపు వేసి మరిగించి మంచిగా బాగా మరిగిన తర్వాత అవి రాత్రి పడుకునేటప్పుడు తాగినట్లయితే నిద్ర చాలా త్వరగా పడుతుంది, హాయిగా పడుకోవచ్చండి. ఎలాంటి డిస్టర్బెన్సెస్, మధ్యలో మేలుకోవడం ఇలాంటివి ఏం రాకుండా ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి లెవెండర్ ఆయిల్. లెవెండర్ ఆయిల్ని మనము స్నానం చేసేటప్పుడు 2 చుక్కలు అట్లా ఆయిల్, లెవెండర్ ఆయిల్ని వాటర్లో ఒక బకెట్ నీళ్ళలో కలుపుకొని స్నానం చేసినట్లయితే పడుకునే ముందు చేయాలి. చేసి పడుకున్నట్లయితే మనకి ఎలాంటి ఒత్తిడి లేకుండా ఫ్రెష్గా హాయిగా నిద్రపోవచ్చండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనము ఇప్పుడు లెవెండర్ ఆయిల్ అయిపోయింది, పసుపు పాలల్లో వేసుకొని తాగాలి. ఇలా కొన్ని చిట్కాలు చేసుకోవడం వల్ల మనము నిద్రపోవచ్చు హాయిగా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా నిద్రపోవచ్చండి. ఓకే అండి, ధన్యవాదాలు. దీనివల్ల మీకు ఎంతో కొంత మంచి మెసేజ్ అందిందని అనుకుంటున్నాను, మంచి సమాచారం ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఏంటంటే ఆరోగ్య సమస్యలు అంటే సరిగ్గా నిద్ర లేకపోతే అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఫస్ట్ నిద్ర అనేది చాలా ముఖ్యం అందరికీ. ఈ రోజుల్లో ఒత్తిడి వల్ల పడుకోవట్లేదు చాలామంది. కాబట్టి నేను ఇచ్చిన ఈ సమాచారం వల్ల కొందరికైనా ఏంటంటే మంచి మెసేజ్ అందించానని అనుకుంటున్నాను. ఓకే, ధన్యవాదాలండి.